ప్రకృతి ధర్మం ఎంత విచిత్రమైనది. అరటిపండు తింటే ఎముకలు బలపడతాయి. దాని తొక్కపై కాలు వేస్తే జారిపడి ఎముకలు విరుగుతాయి. మన సంకల్పం బలంగా ఉంటేనే భవిష్యత్తు అందంగా ఉంటుంది. లేకపోతే జీవితం విధిని నిందించుకుంటూ గడపాల్సి వస్తుంది. లోపల ఎంత ఆవేశం ఉన్నా మనది కాని సమయంలో ఎంత ఓర్పుగా ఉంటామనే దానిపైనే మన గొప్పతనం ఆధారపడి ఉంటుంది. అదే నలుగురికి ఆదర్శం అవుతుంది. జీవితంలో పైకి ఎదగాలంటే ముందుగా పడిపోతాననే భయాన్ని వదిలించుకోవాలి. ఈ రోజుల్లో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే, ఆదివారం రోజంతా వర్షం కురిసి సోమవారం ఉదయానికి బాగా ఎండ.